ఆబ్సెంట్లుగా వేసినప్పటికి కూడా మీరు చూసారు ర్యాలీ ఏ విధంగా వచ్చిందనేది. ఇంత భారీ స్థాయిలో ఎవరు లీవ్ తీసుకోకుండా ఆపులో స్పెషల్ ఆపులో ఇన్కమింగ్ అయిన వాళ్ళే ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. ఎవరికైనా లీవులు జిల్లా వ్యాప్తంగా లీవులు ఎవరికి తీసుకోలేదు. నేషనల్ మజ్దూర్ యూనియన్ కాకడా జెండాతో పెట్టుకున్న అధికారులు కానీ పక్క యూనియన్ నాయకులు కానీ చరిత్రలో మిగిలిపోయిన చరిత్రలో లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారా. గౌరవనీయులైన డిపిటిఓ గారు సుమారు 4 నెలలుగా ఈ డిపో ఈ యొక్క జిల్లాలో బాధ్యతలు సేకరిస్తున్నాడు. ఇప్పటి వరకు కూడా 1/90 సర్క్యులర్ అనేది గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, గౌరవ చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అచ్చెన్నాయుడు గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 1/80 సర్క్యులర్ తెప్పించిన చరిత్ర నేషనల్ మజ్దూర్ యూనియన్ అని ఈ సందర్భంగా తెలియ సోదరులారా. అటువంటి సర్క్యులర్ని ప్రభుత్వంలో విలీనమైన తర్వాత 70, 71 ఇయర్స్ పక్కన పెట్టిన తర్వాత నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర కమిటీగా ఇప్పుడున్న గౌరవనీయులు పెద్దలు మన జిల్లావాసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఇప్పుడున్న రవాణా శాఖ మంత్రి వర్యులు, అదేవిధంగా ఇప్పుడున్న గౌరవ వీసీ ఎండీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఒక 6 నెలల ముందు మళ్ళా 1/90 సర్క్యులర్ ఇప్పించిన చరిత్ర ఈ కాకినాడ జెండాని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియ సోదరులారా. పక్క జిల్లా ఉంది, అన్నమయ్య జిల్లా ఉంది, చిత్తూరు జిల్లా ఉంది, కడప జిల్లా ఉంది, నెల్లూరు జిల్లా ఉన్నది. ఎక్కడైనా కానీ ఏ ఉద్యోగులు కూడా కానీ 1/90 సర్క్యులర్ కింద తొలగించిన సందర్భం ఎక్కడైనా ఉందా అని ఈ గౌరవ డిప్యూటీ గారిని అడుగుతానా నేను. ఈ తిరుపతి జిల్లాలో తమరు బాధ్యతలు సేకరించినప్పటి నుంచి సుమారు 40-50 మందిని సస్పెన్షన్ రిమాండ్ చేయించిన చరిత్ర డిపిటిఓ గారికి ఉందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియ సోదరులారా. అక్టోబర్ 4వ తేదీ నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్గా అతిపెద్ద అసోసియేషన్గా మనము మెమరాండంలో 40 సమస్యలు పెట్టి సమస్యలన్నింటిని కూడా గౌరవ డిప్యూటీ వారికి ఇస్తే, గూడూరు డిపోలో శ్రావణ్ కుమార్ అనే ఒకతను, మంగళూరు డిపోలో ఒకతను వేదమూర్తి అనే డ్రైవర్ని సస్పెండ్ చేస్తే మనం నోటీస్ ఇస్తే మమ్మల్ని 3వ తేదీ చర్చలకు రమ్మని చర్చల ద్వారా రాత్రి 11 గంటల వరకు చర్చలు చేసి అప్పుడు సేమ్ డిపోలు కొట్టించి తర్వాత మీరే గౌరవ డిపిటిఓ గారు, గౌరవ సిటిఎం గారు ఇద్దరు ఒక ఆర్డర్ మార్క్ ఇచ్చినారు, 1/90 సర్క్యులర్ని ఈ జిల్లా మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేస్తామనేసి. తర్వాత ఎంతమందిని సస్పెండ్ చేయనారు మీరు? ఇది ఎంతవరకు న్యాయము? మీరే ఇంప్లిమెంట్ చేయమని మీరే చెప్తారు, మీరే సస్పెండ్ చేయమని మీరే చెప్తున్నారు. డిపో మేనేజర్లకు ఎవరికైనా ఈ జిల్లాలో పవర్ లేదు. సేమ్ సిటీ కన్నా కూడా ఆర్ఎం గారిని సిటిఎం గారిని అడగాల ఏ నిర్ణయం చేయాలన్నా. అటువంటప్పుడు ఈ 14, 11 డిపోల్లో డిపో మేనేజర్లు అవసరం లేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నారా. మొత్తం పవర్ అంతా మీరే పెట్టుకొని డిపో మేనేజర్లకు ఎందుకు ఈ పవరు? ఏ నిర్ణయం చేయాలన్నా కూడా డిపిటిఓ సిటిఎం గారు అయితే మేము అడిగేది న్యాయమైన సమస్యలు అడుగుతాను. రేణిగుంట బస్ స్టాండ్లో తిరుమల బండ్లు సుమారుగా 50 బండ్లు పోతున్నాయి. అక్కడ 4 సంవత్సరాలుగా రష్ లేదు. అక్కడ ఉచ్చలు పోస్తుంటే ఉచ్చల్లో మా కండక్టర్లు టికెట్లు కొడుతున్నారు. కనీస సౌకర్యం అంటే ఒక టెంట్ లేదు, ఒక రేకుల సెట్ మరి వేసినారు. ఆ సీట్లో కూర్చొని ఎండకు వానకు ఎట్ట టికెట్లు కొడతా సీటింగ్లు కొడతాయి. మీరు ఎవరైనా అధికారులు పోయి ఒక అరగంట సేపు ఉండింది, సాయంత్రం పూట తెలుస్తుంది మీకు. పలు దఫాలుగా మేము చెప్పినాం. గౌరవ డిపిటీ వారు, గతంలో ఉన్న డిపిటీ గారు చెంగల్రెడ్డి గారు ఆ రోజు ఆర్డర్ రూపంలో ఇచ్చారు తిరుమల డిపో వాళ్ళకి, మీరు తక్షణమే ఒక చెక్కలతో ఒక షెల్టర్ మారి వేయండి అని. ఇప్పుడు వరకు వేశారా? ఎక్కడెక్కడుండో వచ్చే రిటైర్డ్ అయిపోయిన అధికారులకు, ఉన్న అధికారులకు తిరుమలలో దర్శనాలు కల్పించేది, వాళ్ళకు రూములు తీయించేది, ఎంతెంత డ్రా చేస్తున్న డబ్బు మీరు కనీసం వానకో ఎండకో తెచ్చే కండక్టర్ డ్రైవర్ల కోసం ఒక్క రోజైనా మీరు ఆలోచన చేయనారని ఈ సందర్భంగా అడుగుతాను సార్. ఇక్కడ కూర్చుంటారు, ఎప్పుడు వచ్చినా అపాయింట్మెంట్ అడిగితే అరగంట అంటారు. అరగంట తర్వాత వైఎస్ఆర్ సఖే వైఎస్ఆర్ నాయకులు వస్తే వాళ్ళు కూర్చొని పెట్టుకొని మీటింగ్ జరుపుతారు. మనం 45 రోజుల ముందు అనేకమైన డిమాండ్ల మీద గౌరవ డిప్యూటీ గారికి మనం ఇచ్చి ఉన్నాం. ఒక్క సమస్య అయినా పరిష్కారం చేశారా? అలిపి డిపోలో ఒక మహిళా కండక్టర్, ఆ అమ్మాయి గురించి ఒక చిన్న పొరపాటు కేసు ఇస్తే ఆ అమ్మాయిని సస్పెండ్ చేసి 30 రోజులు టెంట్ వేయించినప్పుడు కూడా న్యాయం చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియదు సోదరులారా. ఎంత దారుణం ఇది! గత 6-3 నెలల ముందు సాక్షాత్తు విజయనగరం వైజాగ్ మన గౌరవ అధ్యక్షులు విష్ణుకుమార్ రాజు, మన అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు, బీజేపీ పార్లమెంటు నాయకుడు అసెంబ్లీలో చర్చ పెట్టి ఏ ఉద్యోగికి కూడా ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ఏ ఉద్యోగిని కూడా సస్పెండ్ చేయకూడదు అని చెప్పించి మెప్పించింది, సర్క్యులర్లు ఇప్పించిన చరిత్ర నేషనల్ మజ్దూర్ యూనియన్ చరిత్ర. ఈ జిల్లాలో మీరు ఏం చేస్తున్నారు? ఉద్యోగులందరినీ ఇబ్బంది పెడుతూ కేఎంపీ తక్కువనేసి డ్రైవర్లు ఇబ్బంది పెట్టేది, కండక్టర్లు మీపీకే తక్కువ డ్రైవర్లు ఇబ్బంది పెట్టేది. ఈ రోజు శ్రీశక్తి పథకం కింద ఎక్కడంటే అక్కడ మహిళా సోదరుమణులు కండక్టర్లు ఎక్కడంటే అక్కడ నిప్పట్లు ఉన్నట్టు అదివేసి బస్సుల్లో పోతా అంటే ఒక డిపో మేనేజర్ అయినా సర్వేకి పోయి 100% ఓవర్ వచ్చే చోట ఎక్కడైనా బస్సులు పెంచాలనే ఆలోచన మీ డిపో మేనేజర్కు ఉందని ఈ సందర్భంగా అడుగుతున్నా సోదరులారా. 2 రోజులు గేట్ మీటింగ్ లో ఎర్ర బ్యాడ్జీలు పెడితే ఒక డిపిటీఓగా ఎప్పుడూ లేని చరిత్ర 30 ఏళ్ళు అయింది మేము ఉద్యోగంలో చేరి. ఎక్కడ కూడా కానీ సమ్మె ఇచ్చినా మెమరాండం ఇచ్చినా ఎప్పుడైనా కానీ చర్చలు పిలిచి వెంటనే తక్షణమే పరిష్కారం చేసే అధికారులు ఈ ఛాంబర్లో ఉన్నారు ఇంతకుముందు. ఈ రోజు 40 రోజులైనా 50 రోజులైనా చర్చలకు పిలువు ధర్నాలు చేసినారని పై ఆందోళన కాలంలో ఉద్యోగులందరూ ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసే సోదరులారా. నా ఒక వారం ముందు మెసేజ్ పెడతారు, ఫోన్ మెసేజ్, చర్చలకు రాండి. ఎప్పుడైనా చర్చలు రానా మెసేజ్ పెట్టారా? నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్గా ఒక 15 రోజుల ముందే ప్రభుత్వం రాష్ట్రంలో 36 సంఘాలు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఉంటే 11 సంఘాలకు జాయింట్ యాక్షన్ కౌన్సిల్ సమావేశంలో సభ్యత్వం ఇచ్చింది ఉండింది. ఇప్పుడు ఆర్టీసీలోనే నేషనల్ మజ్దూర్ యూనియన్ అతిపెద్ద అసోసియేషన్ 24,500 మందికి సభ్యత్వం నాయకత్వం వహిస్తుందని జాయింట్ యాక్షన్ కౌన్సిల్లో ప్రభుత్వం గుర్తించింది. ప్రభుత్వం గుర్తించినప్పటికి కూడా గౌరవ డిపిటిఓ గారు మనల్ని గుర్తించే పరిస్థితి లేదు అని ఈ సందర్భంగా తెలియజేసే సోదరులారు. అంటే ఏ రకంగా ఉన్నాం మనం అనేది ఒకసారి మనం అందరూ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అనేకమైన ఇబ్బందులు మనం ఎప్పుడూ శాంతియుతంగా ఈ డిపిటిఓ కార్యాలయం ముందర చాలా ధర్నాలు, చాలా నిరసన తెలియజేస్తున్నాం. ఎస్పీ గారికి మెసేజ్ లెటర్ పంపిస్తారు డిపిటిఓ గారు, ఇక్కడ ఏదో జరుగుతుంది మీరేదో రాండి అని. ఏం జరుగుతుంది? మనం కూడా ప్రభుత్వ ఉద్యోగులే కదా, మన నిరసన కూడా తెలియజేసే ఆ అధికారం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని ఒకసారి మనం అందరూ కూడా చూసుకోవాల్సిన ఏర్పాటుకు మన గౌరవ డిప్యూటీఓ గారు ఈరోజు బాధ్యతలు గారు ఈ సందర్భంగా మీకు తెలియజేసే సోదరులారా. మనం చెప్పేదంతా ఒకటే, ఎవరైతే అలిపి డిపోలో 30 రోజులుగా టెంట్ వేసి ఒక కండక్టర్, మహిళా కండక్టర్ని గౌరవ డిపో మేనేజర్ వారు ఆ అమ్మాయి ఈ డిపోలో ఉండకూడదు, నేను లిఫ్ట్ ఇస్తాను, ఆ అమ్మాయి ఈ డిపోలో కనపడకూడదు అనడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసే సోదరులారా. లిఫ్ట్ ఇచ్చే వరకే డిపో మేనేజర్ బాధ్యత. లిఫ్ట్ ఇచ్చిన తర్వాత పోస్టింగ్ ఎవరు ఇస్తారో డిపిటిఓ ఇవ్వాల. డిపో మేనేజర్ అడుగుతున్నాడు, మీరు కాగితం రాసేయండి నేను డిపో ఇస్తానని. ఎక్కడ ఉంది అధికారం? ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా ఉందా? ఇంకో డిపో కమిటీ వాళ్ళతో మాట్లాడతాడు డిపో మేనేజర్ ఆరమ్మ గారు, మీరు రాండి మీకు ఇచ్చేస్తా, మీరు రాండి మీకు ఇచ్చేస్తా. ఏంది ఇచ్చేది? సమస్యలు పరిష్కారం చేయండి. ఉద్యోగులు ఇంకా ప్రభుత్వం పట్ల అపారమైన గౌరవంతో ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఒక ఓవర్ 100% 100% అని సంఖ్యలు గుద్దుకుంటున్నారు అధికారులు. ఎక్కడి నుండి వచ్చింది? డ్రైవర్, కండక్టర్లు, మెకానిక్స్ బండ్లు పంపించి ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఓవర్ పెరుగుతుందంటే ప్రభుత్వం మీద అభిమానంతో, మన ఉద్యోగం పట్ల అంకిత భావంతో ఈ రోజు ఉద్యోగులందరూ పనిచేస్తూ ఉంటే ఆ సమస్యలు పరిష్కారం చేయమని అడిగితే కూడా ఇప్పటికి 40 రోజులు అయింది. కనీసం లెటర్ రూపంలో ఇచ్చేదానికి ఒక డిపిటీఓగా ఒక యుగోగా ఫీల్ అయ్యి ఎవరిని ఇబ్బంది పెడతాడు? ఎక్కడైనా మీరు తమరు పనిచేయని చోట ఎక్కడైనా కానీ అది ఇంత ఓపెన్ చెప్పకూడదు, బాధ కలుగుతుంది. మమ్మల్ని అంటే అన్నాడు, భయపెడతాడు. మేము చాంబర్లో పోతే గుడ్లు అంటాడు, ఏమంటాడు, ఏరే ఎన్ని వాళ్ళతో మాట్లాడతాడు, మళ్ళీ మా మీద చెప్తున్నాడు ఏమని వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తాను. మేము ఎందుకు బెదిరిస్తాము? మా సమస్యలను అడగడం కూడా తప్పనుకునేటువంటి ఇంకా అసోసియేషన్లు ఎందుకు? ప్రజాస్వామ్యం ఎక్కడుంది?
ఒక డిపో మేనేజర్ గారు అమ్మాయి మహిళా కండక్టర్ని ఈ డిపోలో కనపడకూడదు, అతన్ని పేపర్ రాయిస్తే ఏరే డిపో పోతానని రాయిస్తే నీకు లిఫ్ట్ ఇస్తానని చెప్పడం కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదని కూడా అలిపి డిపో మేనేజర్కే దక్కింది. లాస్ట్గా అమ్మాయి రాసికపోతే రిమూవ్ చేశారు. 30 రోజులు టెంట్ నడిస్తే రిమూవ్ చేశారు. మేము వదలము, నేషనల్ మజ్దూర్ యూనియన్ ఎవరిని వదలదు, ఆ అమ్మాయికి ఉద్యోగం తీయిస్తాం, అదే డిపోలో ఉద్యోగం చేపించే బాధ్యత నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నారు. మేము ఇచ్చిన 30 డిమాండ్లలో న్యాయమైన డిమాండ్లు ఉన్నాయి. చలికాలం వస్తుంది, మెకానిక్స్ ఐస్ గడ్డల మార్గం ఉంటుంది కొండ మీద. అలిపిరి తిరుపతి డిపోలో వన్ మ్యాన్ డ్రైవర్లకి స్వెటర్లు ఇమ్మన్నాం, షూలు ఇమ్మన్నాం, నోట్ ఫైల్ పెట్టినామంటారు. ఎన్ని రోజులు పెడతాం నోట్ ఫైలు? మెరుగైన పనిముట్లు ఇవ్వండి గ్యారేజ్ సోదరులకి, మెరుగైన బస్సులు పంపిద్దాం, ప్రజలకి మెరుగైన సౌకర్యం కల్పిద్దాం, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మనం అందరూ పనిచేద్దాం. ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ప్రభుత్వానికి మంచి విధంగా మనం ఉంటే ఇంకా సమస్య కోసం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకు డబ్బులు ఇస్తాడు, మనకు రావాల్సిన కూడా వస్తాయని మేము పదే పదే చెప్పినప్పుడు కూడా డిప్యూటీ గారు ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అదే గతంలో ఉన్న అధికారులందరూ కూడా 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఉన్న అధికారులంతా కూడా ఉన్నారు మన దగ్గర. ఎప్పుడు కూడా ఎర్ర బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేసిన చరిత్రే లేదు ఇప్పుడు వరకు. తమరు డిప్యూటీగా వచ్చిన తర్వాత 4 నెలలకే ఇప్పటికే 5 ఉద్యమాలు జరిగాయి ఈ జిల్లాలో. అంటే తమరు పరిపాలన ఏ విధంగా ఉందనేది కూడా ఒక్కసారి మనం అంతా చూసుకోవాల్సిన అవసరం ఉంది. 1/90 సర్క్యులర్ అన్ని డిపోల్లో ఇంప్లిమెంట్ చేస్తానంటాడు, మళ్ళా సర్క్యులర్ ఇచ్చాడు. ఇచ్చేసిన తర్వాత డిపో మేనేజర్ ఫోన్ చేసి డ్యూటీలకు వెళ్ళిపోయిన వాడిని కూడా డ్యూటీలు పక్కన పెట్టించి డిపో స్పేర్ పెట్టమంటున్నారంటే అధికార పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి మీరందరూ చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కానీ గౌరవ ముఖ్యమంత్రి వారు కానీ ఏ సమస్య వచ్చినా కానీ ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ ఎవరికి ఏ సమస్య వచ్చినప్పుడు కూడా మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి, మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్తుంటే గవర్నమెంట్లో ఉన్న పెద్దలందరూ కూడా ఇక్కడున్న అధికారులు 40 రోజులు అవుతా ఉన్నా కూడా టైం లేదు వాళ్ళు చూసేదానికి. అధికారులు టైం లేదు, పిలిచేదానికి టైం లేదు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇది రాబోయే రోజుల్లో ఇంకా ఉద్యమానికి ఇంకా భారీ స్థాయిలో అన్ని కార్యక్రమాలు కూడా మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా మేనేజ్మెంట్ వారిని హెచ్చరిస్తున్నాం. ఇక్కడ అధికారులకు అంత ఆలోచన ఏ విధంగా సమస్యను పరిష్కారం చేసుకోవాలని లేదు. మేమే కూడా 2-3 సార్లు తక్షణం మేము కూడా ఒక మెట్ట దిగి పోయినప్పటికి కూడా సమస్య పరిష్కారం చేయకుండా మీరు ఉద్యమం చేయండి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో అధికారులు ఇక్కడ ఉండాలని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. సమస్యను పరిష్కారం చేయాలనే ఆలోచన అధికారులకు లేదు ఈ జిల్లాలో.
ఆ అమ్మాయి కలెక్టర్ దగ్గరికి పోయింది గ్రీవెన్సెస్ సెల్కు. లీది అమ్మ కండక్టర్ కలెక్టర్ దగ్గరికి పోయిన దానికి గౌరవ సీటీఎం గారు అంటారు, ఇదే ప్లేస్లో కలెక్టర్ దగ్గరికి పోయింది కదండి, ఆ అమ్మాయి ఎట్లా ఉద్యోగం ఇస్తా ఉంటారు అంటే ఆ అవకాశాన్ని ఉండేదాన్ని కూడా మనం పోతే కక్ష సాధింపు చర్యలుగా ఇమ్మీడియట్లీ తక్షణమే అమ్మాయిని రిమూవ్ చేశారు. ఎంత బాధాకరం చెప్పండి ఒకసారి. అదేవిధంగా గూడూరు డిపోలో స్త్రీశక్తి కింద బై మిస్టేక్ ముగ్గురు జరిగితే, మీ ముగ్గురు టికెట్లు పొరపాటు జరిగితే ఆ టికెట్లు అన్నిటిని కూడా 10 రోజులు 15 రోజులు డ్యూటీకి వెళ్ళిపోయినా కూడా వాళ్ళు పక్కన పెట్టించి డిపోస్ మీద పెట్టిస్తున్నారు. వాకా డిపోలో కండక్టర్ పోతే అదే సీటీఎం గారు ఫోన్ చేసి తక్షణమే నీకు అధికారం ఉంది కదా, నువ్వు ఇమ్మీడియట్గా పక్కన పెట్టించండి అన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాము. ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు ఈ వాతావరణం, ఇక్కడ ఉండాలి. తక్షణమే ఇప్పుడు కూడా మేము ఇచ్చిన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి ఉద్యోగుల్లో ఉన్న ఆందోళన కూడా పక్కకు పెట్టి తొలగించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే 12వ తేదీ పైన మా మహాసభలు, రాష్ట్ర మహాసభలు అయిన తర్వాత ఇక్కడ భారీ స్థాయిలో మళ్ళా ఉద్యమాన్ని శ్రీకారం చుడతామని కూడా గౌరవ డిపిడిఓ గారికి, సీటీఎం గారికి, ఇక్కడ ఉన్న అధికారులకు అందరూ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఎక్కడైతే 100% ఓవర్ ఉందంటున్నారు అక్కడ అన్ని చోట్ల కూడా బస్సులు పెంచాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి రాబోయే ఉద్యమానికి ఇదే మార్గం మీరుంటే జరగబోయేదానికంతా కూడా పూర్తి బాధ్యత మీరే వహించాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసిన పోలీస్ అధికారులు అందరూ కూడా మా ఆవేదన, మా బాధ, మా సమస్యలు పరిష్కారం చేయాలి తప్ప మేము వేరే రకంగా పోవాలన్న ఆలోచన లేదని కూడా ఈ సందర్భంగా వారికి, ఇక్కడ ఇచ్చేసిన అధికారులు అందరూ కూడా, మీడియా మిత్రులకు అందరూ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి అందరూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.